తుంగతుర్తిలో యూరియా కోసం రైతులు, మహిళా రైతులు బుధవారం రోడ్డెక్కారు. యూరియా కోసం ఉదయం నాలుగు గంటల నుంచి పీఏసీఎస్ కార్యాలయం వద్ద పడిగాపులు కాసినా పట్టించుకునే నాదుడే లేరని కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు స్పందించి వెంటనే యూరియాను సరఫరా చేయాలన్నారు. అన్ని మండలాల్లో యూరియా వస్తున్నా తుంగతుర్తి మండలానికి ఎందుకు రావటం లేదని ప్రశ్నించారు. అధికారులు తక్షణమే స్పందించి యూరియాను అందించి రైతాంగాన్ని ఆదుకోవాలన్నారు.
జై జవాన్, జై కిసాన్, జై జవాన్, జై కిసాన్. అధికారులు వెంటనే, అధికారులు వెంటనే, బ్లాక్ మార్కెట్లు ఎమ్మంటే, బ్లాక్ మార్కెట్లు ఎమ్మంటే. జై కిసాన్, జై కిసాన్. రైతుల సరిపడా యూరియా, రైతుల సరిపడా యూరియా, రైతులు వెంటనే. జరగా జరగా. జై జవాన్, జై జవాన్. రైతుల సరిపడా యూరియా, రైతుల సరిపడా యూరియా. అధికారులు వెంటనే, అధికారులు వెంటనే. రైతుల ఐక్యత, రైతుల ఐక్యత.
రాలేదు.
జై జవాన్, జై జవాన్.
మంత్రాల పోతే మంత్రాల తుంగతుర్తి మండలం
వచ్చింది, ఎలిపేటకు వచ్చింది, అరబేలుకు వచ్చింది, తుంగతుర్తికి వచ్చింది.
రైతుల ఐక్యత, అధికారులు వెంటనే, అధికారులు వెంటనే రైతుల ఐక్యత. జై జవాన్, జై కిసాన్, జై జవాన్, జై కిసాన్.